మనం ఇప్పుడు అమరావతిలోని రాజధాని పునర్నిర్మాణ పనులు జరగబోయేటువంటి వేదిక వద్ద ఉన్నాం. ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లు అత్యంత శత్రు దుర్భేద్యంగా ఉన్నాయి. మరి కాసేపట్లో ప్రధాని మోదీ ఇక్కడికి రాబోతున్నారు. తిరువనంతపురం నుంచి గన్నవరం విమానాశ్రయానికి వచ్చి అక్కడ నుంచి ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లో ప్రధాని మోదీ ఈ ప్రాంగణానికి వచ్చి ఇక్కడ అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాతావరణం కనుక అనుకూలించకపోతే గన్నవరం విమానాశ్రయం నుంచి నేషనల్ హైవే మీదుగా ఇక్కడ వరకు రోడ్ షో నిర్వహించాలి అనేటువంటిది ఒక ప్రతిపాదన. అయితే గతంలోనే కొన్నేళ్ల క్రితం బెజవాడలో టెర్రరిస్ట్ లింకులు, ముఖ్యంగా మావోయిస్టుల లింకులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు ఒకెత్తు, ఇప్పటిదాకా ఒకెత్తు. ఎందుకంటే మొన్నదాకా పహల్ మొన్ననే పహల్గామ్ అటాక్ జరిగింది. పహల్గామ్ అటాక్ నేపథ్యంలో గతంలోనే విజయవాడలో మావోయిస్ట్ లింకులు, అలాగే సిమి ఉగ్రవాదులకు షెల్టర్ జోన్ గా విజయవాడ ఉంది అనేటువంటి ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రధాని రోడ్ షోను నిర్వహించేది లేదని మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ ప్రధాని మోదీ రోడ్ షో గనక నిర్వహించినట్లయితే సెక్యూరిటీ చాలా కష్టమవుతోంది. ఇప్పుడున్నటువంటి పొజిషన్స్ లో టెర్రరిస్ట్ హిట్ లిస్ట్ లో ప్రధాని మోదీ ఉన్నారన్నటువంటి అనేక వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో రోడ్ షో నిర్వహించినట్లుగానే కనిపిస్తుంది. సో గన్నవరం విమానాశ్రయంలో ల్యాండ్ అయిన తర్వాత ప్రధాని మోదీ ప్రత్యేక హెలికాప్టర్లో ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి పునర్నిర్మాణటువంటి పనులకు ఆయన ప్రారంభిస్తారు. అయితే రోడ్ షో లేదు అనేటువంటి క్లియర్ గా అయిపోయింది. ఇక్కడ ఈ వేదిక నుంచి ప్రధాని మోదీ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయబోతున్నారు అనేటువంటిది మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి టీడీపీ హయాంలో అమరావతిని తాత్కాలిక రాజధానిగానే ప్రకటించినటువంటి ఈ నేపథ్యంలో అది రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎఫెక్ట్ పడింది. And by the same way ఇప్పుడు కూడా చాలా మంది రాజధానికి రై భూములు ఇవ్వబోయేటువంటి రైతుల్లో కాస్త నిరాసక్తత నెలకొందన్నటువంటి నేపథ్యంలో ఇది తాత్కాలిక రాజధాని కాదు, అమరావతి మాత్రమే శాశ్వత రాజధాని అని చెప్పి ప్రధాని మోదీ కీలక ప్రకటన చేసే అంశం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ప్రధాని మోదీ ఇక్కడ నుంచి వెళ్ళి వచ్చేంత వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఈ సభా ప్రాంగణం నుంచి ఐదు కిలోమీటర్ల వరకు నో ఫ్లై జోన్ గా పెట్టారు. అలాగే ఇంచు డ్రో ఒక ఒక డ్రోన్ కూడా ఇక్కడ ఫ్లై అవ్వటానికి ఛాన్స్ లేదు. అలాగే ఈ గగనతలం పైన ఎలాంటి విమానాలు తిరగటానికి ప్రారంభం లేదు. సో అత్యంత శత్రు దుర్భేద్యంగా ఉన్నటువంటి ఈ ప్రాంగణం నుంచి కూడా సెక్యూరిటీ ఏర్పాట్లు మొత్తం అంతా కూడా అనేక సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్ తో విజయ్ సాధు, అమరావతి నుంచి.